Hi friends, welcome to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మరొక శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఈరోజు శారీ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసు కదండి, సాయిబాబా కలెక్షన్, మన శారీ గ్రూప్ నేమ్ సాయిబాబా కలెక్షన్ అండి. ఈరోజు మనల్ని యూట్యూబ్లో చూసి, మన శారీ కలెక్షన్ని యూట్యూబ్లో చూసి వీళ్ళైతే శారీస్ అయితే బుక్ చేసుకున్నారు. చూడండి, ఇది georgette sari, multi colour lace వస్తుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజు వర్క్ బయట చేపియాలంటేనే సిక్స్ హండ్రెడ్ అలా వస్తుంది. ఇప్పుడు మన దగ్గర only five fifty free shipping అండి. దసరా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. నార్మల్గా అయితే six fifty free shipping saris. ఇప్పుడు దసరాలో సి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అందుకే మార్నింగ్ మార్నింగే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఈరోజు ఈవినింగ్ వరకే ఈ ఆఫర్ ఉంది. తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? బుక్ చేసిన వన్ వీక్లో మీకు శారీ అయితే వస్తుంది. మీరు బుక్ చేసిన టూ డేస్ are three డేస్కి ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? మన దగ్గర ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. Cash on delivery అయితే అవైలబుల్ లేదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. డ్యామేజ్ ఏదైనా ఉంటేనే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. కలర్ చేంజ్ ఉన్నా, డ్యామేజ్ వచ్చినా అది కూడా వీడియో ప్రూఫ్ ఉంటే డెఫినెట్లీగా రిటర్న్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తున్నా కదండి, parcel video three sixty degrees video ఉంటే దాంట్లో డ్యామేజ్ ఏమన్నా ఉంటే మేము డెఫినెట్లీగా మీకు రిటర్న్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఈ ఆర్డర్ అయితే మనకి యూట్యూబ్ నుంచి వచ్చింది అండి. Thanks అండి, యూట్యూబ్ నుంచి మమ్మల్ని మేము చూసి బుక్ చేసుకున్నందుకు thank you. శారీస్ని చూసి బుక్ చేసుకున్నారండి యూట్యూబ్ నుంచి. Thank you so much అండి. ఆర్డర్ మీరు సాయిబాబా కలెక్షన్ని ఎంచుకున్నందుకు. మీకు కూడా కావాలంటే నేను కమ్యూనిటీ గ్రూప్లో అయితే గ్రూప్ లింక్ ఇస్తాను. అలానే చాలా రివ్యూస్ అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. ఎక్కువ రివ్యూస్ అయితే యూట్యూబ్లో పోస్ట్ చేయలేకపోతున్నాను. మీరు అనుకోవచ్చు వీళ్ళు ఎక్కువ అన్బాక్సింగ్ వీడియోసే పోస్ట్ చేస్తున్నారు, మా నార్మల్ పోస్టింగ్స్ నేను గ్రూప్లోనే పోస్టింగ్ ఇస్తానండి. మన ఛానల్ కలెక్షన్ ఛానల్ కాదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్న గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. లేకపోతే గ్రూ వాట్సాప్ గ్రూప్ లింక్లో అయినా జాయిన్ జాయిన్ అవ్వండి. లేకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీకి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది పట్టు శారీ అండి. దసరాకి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అసలు చాలా బాగుంది. ఇది సెమీ పట్టు వస్తుందండి. లైక్ చాలా బాగుంది. లేస్ అండి, ఇప్పుడు లేస్ చాలా లేటెస్ట్ ఫ్యాషన్ అండి.
ఓల్డ్ పట్టు శారీస్ కూడా లేస్ అయితే వేయించుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. నెమళ్ళతో వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ నెమళ్ళతోనే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే అలా వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందని చాలామంది అడుగుతున్నారు. దీనికైతే ప్లెయిన్ రాదు ఫ్రెండ్స్. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ మొత్తం నెమళ్ళ ప్యాటర్న్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ నెమళ్ళతో వస్తుంది. లైట్ వెయిట్లో ఉంటుంది, అంత బరువు ఉండదు, అంత లైట్ వెయిట్ ఉండదు, మీడియంలో ఉంటుంది. కుచ్చుళ్ళు కూడా బాగా పడుతుంది ఫ్రెండ్స్. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు చూడండి. లేస్ కూడా మొత్తం వస్తుంది. పైట కొంగు అండి. పైట కొంగు అయితే అలా శంకుల్లాగా వస్తుంది. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye.